నిన్న అంబటి రాంబాబు ఇన్ఛార్జ్ కూడా కానీ సత్యనిపల్లి ఇన్ఛార్జ్ కూడా కానీ ఒక మాజీ మంత్రి నోటికి ఏదో అది మాట్లాడడం మనం చూసాం కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడేటువంటి వైసీపీ వాళ్ళు నోటికి ఏమొస్తే మాట్లాడుతూ ఉన్నారు ఇవాళ రాష్ట్రాన్ని రీకన్స్ట్రక్ట్ చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ బాబు గారు కానీ నిరంతరం ప్రజల కోసం మరి ఆయన చేసే ప్లానింగ్ అంతా ఎప్పటికప్పుడు ప్రెస్ ముందు ఉంచుతూ ఉన్నాం వైసీపీకి ఈ నాయకులకి దమ్ముంటే వర్క్ ఫ్రమ్ బంగ్లా కాదు వర్క్ ఫ్రమ్ బెంగళూరు కాదు మీ ఏదైతే మీ కాన్స్టిట్యున్సీ ప్రజలు గెలిపించారో మీరందరూ వచ్చి కూడా అసెంబ్లీలో కూర్చొని మాట్లాడవచ్చు అసెంబ్లీలో మీరెంతో మేము అంతే ఎవరైతే ముఖ్యమంత్రి అవ్వాలంటే మెజార్టీ ఉంటుంది అదేవిధంగా ఫ్లోర్ లీడర్ అవ్వాలంటే ప్రతిపక్ష నాయకుడు అవ్వాలంటే కూడా రాజ్యాంగంలో ఏది రాసి ఉంటే దాన్ని చేయవలసిన అవసరం ఉంది వైసీపీ అనేది ఒక పాకిస్తాన్ టీం లాంటిది మరి కూటమి ప్రభుత్వం ఇండియా లాంటిది దుబాయ్ పాకిస్తాన్ టీంకి ఎలాంటి సన్మానం జరిగిందో అసెంబ్లీకి వస్తే వైసీపీ కూడా అలాంటి సినిమా చూపిస్తామని కూడా తెలియజేస్తూ ఉన్నా వైసీపీ చేతకాని ప్రభుత్వం చేతకాని పరిపాలన వల్ల గత ఆంధ్ర రాష్ట్రం పది సంవత్సరాలు వెనక్కి పోయిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా ఎందుకంటే ఎవరైతే ఎస్సీ ఎస్టీలు కష్టపడి మిమ్మల్ని గెలిపించారో వాళ్ళందరి డబ్బులు కూడా ఎస్సీ ఎస్టీ డబ్బులు కూడా కొట్టేసి వాళ్ళకు కూడా ఏమి ఇవ్వకుండా మరి ఆ డబ్బును కూడా మింగేసినటువంటి చేతగాని ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి కాదని అడుగుతా ఉన్నా నీ అవినీతికి అంత ఉందా రెండు వేల నాలుగులో నీ ఆస్తిపాస్తులు ఎంత రెండు వేల పంతొమ్మిదిలో తర్వాత నీ ఆస్తిపాస్తులు ఎంత నువ్వు ప్రభుత్వంలో దుర్వినియోగం చేసిన డబ్బుల్ని సలహాదారులకు ఇచ్చిన చేత ఆరు వందల ఎనభై కోట్లు నిజం కాదా ఐదు వందల యాభై కోట్లతో ఒక సొంత భవనాన్ని నిర్మించుకుని నీ కుటుంబం విలాసవంతంగా బతకడానికి పేద ప్రజల కోసం ఖర్చు పెట్టవలసిన డబ్బును ఖర్చు పెట్టింది నిజం కాదని చెప్పి ముఖ్యమంత్రిని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని నేను అడుగుతా ఉన్నా మరి ఇంకా అమ్మట్రాంబాబు గారు చెప్తా ఉన్నారు పుడతానే ఎంపీ పదవితో పుట్టాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తండ్రి ముఖ్యమంత్రి కాకపోతే జగన్మోహన్ రెడ్డి ఎంపీ కాదు కదా కనీసం కౌన్సిలర్ కూడా అవ్వలేడని కూడా నేను తెలియజేస్తా ఉన్నా మా నాన్నగారు ముఖ్యమంత్రి అయి ఉంటే నేను ఈ పార్టీకి ముఖ్యమంత్రి అవుతునేమో ఎందుకంటే అన్యాయక్రాంతమైన డబ్బు వచ్చి పడింది కాబట్టి మీ దగ్గరికి ఆ డబ్బుతో పేద ప్రజలకు ఎరచూపి సంక్షేమం పేరుతో దోపిడీ చేసి మీకు బిస్కెట్లు వేసి కోట్లాది రూపాయలని మరి ఇవాళ దండుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఈ అంబట్రాంబనే ట్రాప్లో పెట్టి అందరినీ ఏదోటి మాట్లాడించాలని చెప్పి అతను గట్టిగా మాట్లాడితే నిజమైపోదు అబద్ధం నిజమైపోదు గడిచిన పది సంవత్సరాల్లో పవన్ కళ్యాణ్ గారు నెగ్గన నెగ్గకపోయినా ప్రజల మధ్య నుంచి ప్రజల కష్టాల్లో ఉండి వైసీపీ ప్రభుత్వం తట్టుకొని తట్టుకుని ఒక్కరోజు కూడా అరెస్ట్ చేసిన ప్రయత్నం చేసినా కూడా ఒక్కరోజు కూడా అతన్ని ఏమీ చేయలేనిటువంటి చేతగాని దద్దమ్మ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాదని అడుగుతూ ఉన్నా ఈ జైలు సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది ఈ సోషల్ మీడియాని అరెస్ట్ చేసేది ఎక్కడి నుంచి వచ్చింది మాజీ ముఖ్యమంత్రిని తీసుకెళ్లి అన్యాయంగా యాభై ఒక్క రోజులు జైల్లో ఉంచింది నిజం కాదా కేసు ప్రూవ్ అయ్యిందని అడుగుతా ఉన్నా ఎంతో మంది లాంటి తెలుగుదేశం కార్యకర్తలను కానీ మాలాంటి వాళ్ళని కానీ ఎన్ని ఇబ్బందులు పెట్టిందో ప్రభుత్వం కూడా మీకు తెలియజేస్తా ఉన్నా అలాంటి పరిస్థితుల్లో నువ్వు నోటికి ఏదో మాట్లాడతావు నిన్న మాట్లాడుతున్నావు ఒకటి పక్కనున్నటువంటి బొలిసరి శ్రీనివాస్ గారు కానీ కొడతలు రామకృష్ణ గారు కానీ ఏం మాట్లాడలేము మీరు ఇద్దరు నా పక్కన ఉన్నారు ముగ్గురు ఒకసారి మాట్లాడలేము అవకాశం ఉంటే మీడియా టైం ఇస్తే వాళ్ళు కూడా మాట్లాడతారు మాకు నాదండ్ల మనోహర్ గారు మా పార్టీకి నెంబర్ టూ పొజిషన్లో ఉన్న వ్యక్తి పిఏసీ చైర్మన్ ఆయన్ని ఫాలో అవలసిన అవసరం మాకు ఉంది ఎందుకంటే మా పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు మంచి ప్లానింగ్ చేసి గ్రౌండ్ వర్క్ లెవెల్లో వర్క్నంతా కూడా ఆయన భుజ స్కంధాల మీద తీసుకున్నటువంటి మరి నాదేళ్ళ మనోహర్ గారి గురించి బియ్యం దొంగ అని మాట్లాడుతూ ఉన్నాం నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా బియ్యం దొంగలంతా మీ పార్టీలో ఉన్నారు చంద్రశేఖర్ రెడ్డి కానీ రాజు కానీ లేకపోతే పేరు నాని కానీ వీళ్ళందరూ అధికారం అడ్డం పెట్టుకొని మీరు విచారించుకోండి కావాలంటే వెస్ట్ గోదావరి జిల్లాలో ఎన్ని గొడవలు ఉన్నాయి గొడవలు ఎంత ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఇచ్చారు రైస్ మిల్లర్ దగ్గర నుంచి ఎన్ని గ్రాములు రైస్ మీరు ఎక్స్ట్రా తీసుకున్నారో కూడా మీరు విచారణ చేసుకోవాల్సిందిగా నేను ఛాలెంజ్ విసురుతూ ఉన్నా నాదండ్ల మనోహర్ గారు వచ్చిన తర్వాత ఆ సివిల్ సప్లై శాఖ వన్ని తెచ్చిన వ్యక్తి ఇవాళ కాకినాడలో అక్రమ అక్రమరామణ ఆపి ప్రయత్నంలో కానీ ఈ గొడవల్లో జరిగే దొంగతనాన్ని కానీ పీడిఎస్ రైస్ని ఏదో రకంగా రీసైక్లింగ్ కాకుండా ఆపిన వ్యక్తి నాదేళ్ళ మనోహర్ గారు అందుకు నాయన ఆయన బియ్యం అని పిలుస్తూ ఉన్నాడు నేను ఒకటి అడుగుతున్నా నువ్వు మంత్రిగా చేసావు పారు మంత్రిగా చేసి క్యూశెక్కి అర్థం తెలియదు అంటావు అర్థం తెలియదు అంటావు అట్లీస్ట్ గుంటూరు జిల్లాలో పంటకాలలో సిల్ట్ తీయించావు అని అడుగుతా ఉన్నా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు ఈ రోజు మంత్రి పదవి పోయిన తర్వాత ఎమ్మెల్యేగా ఓడించిన తర్వాత ఇన్ఛార్జ్గా గా కూడా తీసేసిన తర్వాత ఈ రోజు రాదేళ్ళ మనోహర్ గారిని విమర్శిస్తూ ఉన్నాం డిబేట్కి రండి మనోహర్ గారు మేము మాట్లాడతాం మీరు కూడా రావచ్చు అసెంబ్లీలో కూర్చుందాం మేము చేసిన అక్రమాలు ఉంటే సభలో తేల్చుకుందాం రండి సభకు వస్తే ప్రతి రోజు మాట్లాడిన దాంట్లో వైసీపీకి అక్రమాలే ఉన్నాయి పురపాలక సంఘాలు నిర్వీర్యం చేశావు పల్లెటూరులో ఎక్కడా కూడా ప్రజలకు కనీస సౌకర్యాలు కల్పించినటువంటి దుర్మార్గ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం సర్పంచులుగా నెగ్గి ఎందుకు నెగ్గేవరా బాబు అని వైసీపీ సర్పంచ్లు నా దగ్గర మనోవేదన వ్యక్తం చేశారని కూడా తెలియజేస్తూ ఉన్నా అలాంటి పల్లెటూర్లన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ అన్ని పల్లెటూర్లని మళ్ళీ డెవలప్మెంట్ చేసి స్వయం ప్రతిపదకి ఇచ్చి వాళ్ళందరికీ సర్పంచులు పవర్ ఇచ్చి వాళ్ళు ఏ పార్టీ వాళ్ళని చూడకుండా మూడు వేల కిలోమీటర్ల రోడ్లు నిర్మించిన ఘనత జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారు దక్కుద్ది అని తెలియజేస్తా ఉన్నా నువ్వు ఆయన పట్టుకుని మీ ఉప ముఖ్యమంత్రి మీ మీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతూ ఉన్నాడో కి ఎక్కువ లేకపోతే ఎమ్మెల్యేకి తక్కువ మళ్ళీ నెగ్గుతాడా అని అసలు నువ్వు మీ నాన్న ముఖ్యమంత్రి అవ్వకపోతే నువ్వు ఎంపీ అవుతావా మీ నాన్న రాజకీయాల్లో లేకపోతే నువ్వు ఎంపీ అవుతావా ఇక్కడ ముగ్గురు ఉన్నావు మా ముగ్గురులో ఎవరి తల్లిదండ్రులు ఎమ్మెల్యేలు కాదు ఎంపీలు కాదు మంత్రులు కాదు మేము ఎమ్మెల్యేలు అవడానికి ప్రజల్లో ఉండి ప్రజల కష్టాల్లో ఉండి ప్రజలకి కష్టం వచ్చినప్పుడు ఆదుకుంటూ మేము ఈరోజు ఎమ్మెల్యే స్థాయికి ఎదిగామని చెప్పడానికి గ్రేట్గా ఫీల్ అవుతాం మేము ఎందుకంటే ఇవాళ గెలిచిన తర్వాత కూడా ప్రజల్లో ఉన్నాం ప్రజల కోసమే పనిచేస్తూ ఉన్నాం ప్రజలకి ఏం చెప్తే చేస్తా చేస్తూ ఉన్నాం ఈ డబ్బు ఉంది లేదనుకుండా అన్ని అభివృద్ధి పనులు మేము చేస్తూ ఉన్నాం ఈరోజు మీకు ఏం ఏం వస్తే అది మాట్లాడితే ఇది మంచి పద్ధతి కాదు మీరు కావాలంటే హౌస్ హౌస్కి రండి హౌస్లో రావచ్చి మాట్లాడవచ్చు ఎలాగండి ఇప్పుడు ఓడిపోయిన తర్వాత మీరు మాజీ ముఖ్యమంత్రి కాబట్టి మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రి కూర్చొని కూర్చోబెడతారా ఎమ్మెల్యే గెలిపించారు శాసనసభలో అడుగు పెట్టేటువంటి పులివెందల ప్రజలకే నువ్వు రుణపడి ఉన్నావు పులివెందలకే ఎన్ని సంవత్సరాలుగా మీ కుటుంబాన్ని గెలిపిస్తే మీరు ఏం చేశారు మీ సొంత బాబాయిని ఏం చేశారని అడుగుతా ఉన్నాం ఆ మర్డర్ కేసులో ఈ రోజు వరకు కనీసం ఏం జరిగిందో పురోగతి కూడా లేనటువంటి పరిస్థితి తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదని అడుగుతా ఉన్నా ఆ రోజు వివేకానంద రెడ్డి చావుని అడ్డం పెట్టుకుని నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు ఈరోజు మళ్ళీ కోడికత్తిని అడ్డం పెట్టుకుని ఆ రోజే ఈ డ్రామాలతో ముఖ్యమంత్రి అంటే డ్రామా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు చిరస్థాయిగా నిలబడిపోద్ది మొన్న మిస్ఫైర్ అయింది గులకరాయితో కొట్టించుకున్నారు సరైన స్పాట్లో తగలేదు అది దాంతో ఏంటంటే ఆయనకి ఎక్కడ కూడా సంపదీ రాలేదు ఎందుకంటే అంతకుముందు ఉదాహరణలు ఉన్నాయి కోటికత్తి ఉదాహరణ ఉంది గొడ్డలి బాబాయి గొడ్డల పోటు ఉదాహరణ ఉంది మరి అలాంటి వ్యక్తులు ఈ రోజు రాజకీయాల్లో ఉంటే ఆంధ్ర రాష్ట్రం రాసిన వైపు ఏమవుతుందని అడుగుతా ఉన్నా నేను వచ్చిన కానీ చూస్తా ఉన్నా మళ్ళీ మేమే నెగ్గేస్తాం నెగ్గు ప్రజలు వ్యతిరేకిచ్చి ప్రజలు కూటమి ఓడిస్తే నువ్వు నెగ్గుతావు ప్రజలు ప్రజారంజకమైన పరిపాలన జరుగుతున్నప్పుడు ప్రజలకు సేవ చేస్తున్నప్పుడు ఏదైతే కనీస రోడ్లు కూడా వినేటువంటి పరిస్థితిలో మరి పాత ప్రభుత్వం ఉన్న విషయం మీకు తెలుసు ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రోడ్లని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నాం మరి ఇంకా ఇవాళ మీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదాయాన్ని ఎలా సంపాదించారో కూడా మీరు చెప్పొచ్చు ఇక్కడ లేకపోతే అసెంబ్లీలో చెప్పొచ్చు మున్సిపాలిటీలో ఒక డూప్లికేట్ కంపెనీలు పెట్టి ఏజెన్సీలు పెట్టి వాళ్ళ ద్వారా ఒక పురపాలక సంఘంలో పది కోట్ల రూపాయలు ఫ్రాడ్ చేసిన వ్యక్తి మాజీ ఉప ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యులు సొంత చెల్లెల్లో విశ్వాసం లేదు చెల్లెల మీదే పోస్ట్ పెట్టిస్తావు ఇవాళ మనోహర్ గారు పవన్ కళ్యాణ్ గారు ఒక లెక్కని అడుగుతా ఉన్నా మరి ఆ అంబటి రాంబాబు గారు చేసే కాన్స్టిట్యూన్సీలో సత్తనిపెల్లిలో మరి అప్పుడు ఉన్నటువంటి స్పీకర్ కోటి శివప్రసాద్ గారు ఒక అభియోగం వస్తే అసెంబ్లీలో సామాన్లు ఇంటికి పట్టుకెళ్ళావు అంటే రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు ఖరీదైనటువంటి సామాన్లు ఇంట్లో ఉన్నాయని చెప్పి ఆయన్ని వేధించినప్పుడు ఆయన ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేసుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది మీరు కాదని అడుగుతా ఉన్నా ఇదే జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం ఋషికొండలో ప్యాలెస్ ఎందుకు కట్టావు ఐదు వందల యాభై కోట్లతో కట్టవ అవసరం ఏంటి దానికి సమాధానం చెప్పండి అభిమానుల ఆత్మహత్య చచ్చిపోతారు రాజకీయాల్లో అభిమానులు లేని తిరిగి దెబ్బరాడుతూ ఉంటారు ముగుండుకోట రోడ్డు ఎక్కిన పరిస్థితి ఇవాళ వైసీపీ ప్రభుత్వం కనపడుతూ ఉంది వైసీపీ ప్రభుత్వం వాళ్ళ వైసీపీ నాయకులు మాట్లాడే విధానం చూస్తే మరి చాలామంది విజయసాయి రెడ్డి గారు మీ పార్టీలోంచి బయటికి వెళ్ళిపోయారు మీ నాన్నగారు సన్నిహిరాని మోబుదే మోపిదేవి వెంకటరమణి గారు బయటికి వెళ్ళిపోయారు ఎమ్మెల్సీలు రిజర్వ్ చేస్తూ ఉన్నారు ఎంపీలు రిజర్వ్ చేస్తూ ఉన్నారు ఎందుకో తెలుసా మీ స్కాముల్లో ఎక్కడ ఇరికిస్తారో మళ్ళీ మనం కూడా శాశ్వతంగా జైల్లో ఉండాలి అనే ఆలోచనతో ముందు మీ కేసుల నుంచి ఈడీ కేసుల నుంచి బయటకొత్తాకి ఈ రాష్ట్రం ఇచ్చిన మ్యాండెట్ని నూట యాభై సీట్లని మీరు వాడుకున్నారు తప్ప ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇచ్చిన ఓటుని మీరు వాడుకున్నారు తప్ప ఎక్కడా కూడా మీరు ఈ ప్రజలకు న్యాయం చేయలేదు ఏ రోజు ఢిల్లీ వెళ్ళినా ప్రెస్ మీట్ పెట్టి నరేంద్ర మోడీ గారు మనకి ఏం చేశారని కూడా చెప్పలేని దద్దమ్మ ఉప ముఖ్య ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరి ఇవాళ విశాఖ ఉక్కుని ఎంతోమంది ప్రాణత్యాగం చేశారు ఉమ్మడి రాష్ట్రంలో ఉండగా ముప్పై రెండు మంది ప్రాణత్యాగం చేస్తే వాళ్ళ ఆ రోజు వచ్చిన విశాఖ ఉక్కును కూడా నిలబెట్టుకోలేనటువంటి దద్దమ్మ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టు సర్వనాశనం చేశారు దానికి ఏం ఆన్సర్ చెప్తారు మీరు ఏమీ మాట్లాడలేదు ఏం చేశారు చెప్పుకోకుండా సరే మీరు ఏమి నిలబెట్టుకున్నారు ఏదైతే పూర్తి మద్యపాన నిషేధం చేసి మీ దగ్గరికి ఓటు చెప్పిన పెద్ద మనిషి ఇతను కాదా అని అడుగుతా ఉన్నా ఈ జగన్మోహన్ రెడ్డి కాదా అని అడుగుతా ఉన్నా అదేవిధంగా మీరు పెన్షన్ వెయ్యి రూపాయలు చేస్తానని చెప్పి నాలుగు సంవత్సరాలకి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు చెప్పి పెంచారు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మేము వెయ్యి రూపాయలు పెన్షను ఒకేసారి పెంచి పాత బకాయిలతో కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చింది నిజం కాదా అని అడుగుతా ఉన్నా సూపర్ సిక్స్లో భాగంగా గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం ఆర్థిక పరిస్థితిని బట్టి హామీలు అమలు జరుగుతూ ఉంటాయి అదే పరిస్థితి నువ్వు కూడా అవలంబించిన జగన్మోహన్ రెడ్డి అది మర్చిపోవద్దు ఇవాళ కూటమి కూడా ఆర్థిక పరిస్థితిని బట్టి సూపర్ సిక్సే కాదు మరి ఇంకా ఎక్కువ పథకాలు ఇచ్చే అవకాశాన్ని కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉందని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా మరి అంబటి రాంబాబు గురించి చెప్పాలంటే మరి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు పక్క నుండి బిక్కు బిక్కుమని చూస్తూ ఉన్నారు ఏం చేస్తారు ఒక నాయకుడు మాట్లాడుతున్నప్పుడు పక్కన ఉన్నవాళ్ళు ఎవరైనా అలాగే ఉంటారు ఇప్పుడు నా పక్కన నా మిత్రులు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు ముగ్గురు ఒకసారి మాట్లాడితే మీరు ఎలా రికార్డ్ చేసుకుంటారు అలా చూస్తూనే ఉంటారు వాళ్ళు నేను మాట్లాడే అవకాశం ఇస్తే వాళ్ళు కూడా మాట్లాడతారు కాబట్టి మా మీద జాలి పడవలసిన అవసరం లేదు నేను నారాయణ మరోహర్ గారి కంటే సీనియర్ని కాదు ఆయన సభాపతి చేశారు ఎమ్మెల్యే చేశారు తెనాలని అభివృద్ధి చేశారు అందుకే మళ్ళీ పట్టం కట్టారు ప్రజలను కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా ఇవాళ ఎవరైతే పార్టీలో పనిచేస్తారో వాళ్ళందరినీ టార్గెట్ చేసి మాట్లాడడం వైసీపీ నాయకుల యొక్క దుర్లక్షణం ఇవాళ ప్రజల కోసం ఇవాళ రైతులను చూసుకోండి రైతు ప్రభుత్వాన్ని నమ్మి పరిస్థితి పాత రోజుల్లో లేదు గత ప్రభుత్వంలో ధాన్యం తోలితే ఎప్పుడు డబ్బులు వస్తాయో తెలియదు రైస్ మిల్లు ఎప్పుడు దింపుకుంటాడో తెలియదు రైస్ మిల్ వెళ్ళిన పత్తి లారీ దగ్గర పాతి వేల నుంచి ముప్పై వేలు తీసుకునే సందర్భా నుంచి ఒక చోట దాన్ని పండితే యాభై కిలోమీటర్లు అవతారా వంద కిలోమీటర్లు అవతారు తోలించిన ప్రభుత్వం ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా దోపిడీ చేశారు మరి దానికి వాళ్ళ భిన్నంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చి నీరెస్ట్ ఏదైతే నీరెస్ట్ పాయింట్ ఉందో మీకు నచ్చిన మిల్క్ మీరు తోలుకోండి రైతుకి నలభై ఎనిమిది గంటల లోపు మరి డబ్బులు వేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం గౌరవ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ మనోహర్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ ప్రజల కోసమే పనిచేస్తూ ఉన్నారని చెప్పి మరి నేను మీకు తెలియజేస్తా ఉన్నా మీరు ఏదైనా ఉంటే సభకు వచ్చి మాట్లాడవచ్చు తప్పు లేదు ఎమ్మెల్యే అయ్యారు కాబట్టి మీకు అధికారాన్ని ప్రజలు ఇచ్చారు ఎవరైతే మనకి అధికారం ఇచ్చారో వాళ్ళకి సేవ చేయవచ్చు బాధ్యత మన మీద మన మీద ఉంది నేను ఒకటే అడుగుతూ ఉన్నా నేను మొన్న కూడా చెప్పాను మీడియాకి నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నాను తాడేపు నేను వచ్చిన తర్వాత ఎన్ని కోట్లు అభివృద్ధి చేశాను నేను చెప్తాను పులివేదన ఎమ్మెల్యేగా ఉన్న మీరు మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మీరు ఏం పనిచేశారో మీ ప్రజలకు కోరిక ఏం తెచ్చారో చెప్పాల్సిందిగా నేను డిబేట్ నేను డిమాండ్ చేస్తూ ఉన్నా మీరు చేతగాన తనాన్ని మీకు ఇచ్చిన మ్యాండేట్లను కూడా మీరు గెలిపిస్తే మీరు అది కూడా చేయలేని పరిస్థితుల్లో ఉండి చేసి ప్రభుత్వం మీద బుర్ర జల్లి కార్యక్రమం మానుకుంటే మంచిదని కూడా నేను తెలియజేస్తా ఉన్నా సరే సత్తెనపల్లిలో మీరు ఒక వృందా డిగ్రీ కాలేజీ అని చెప్పి మీ యొక్క స్నేహితులతో పెట్టించి దాంట్లో కాపీ మాస్ కాపీ చేయించి విద్యార్థులకు డబ్బులు వసూలు చేసి మరి ఆ కాలేజీ మీ అధికారం పోయిన తర్వాత మూసేసి తల్లిదండ్రులు డబ్బులు ఇవ్వలేక కాలేజీ ఎత్తి ప్రయత్నం ప్రయత్నించేస్తాం నిజం కాదని అడుగుతూ ఉన్నా మరి ఆ కాలేజీ గురించి మీరు ఏం చెప్తారు రాంబాబు గారు అని కూడా మేము అడుగుతూ ఉన్నా ఆ కాలేజీ ఎవరిది పిల్లలు అందరికీ తెలుసు అది కూడా మీరు ఎంక్వైరీ చేసి రాయిచ్చు అని కూడా మీకు మీ మీడియా మిత్రులు నేను తెలియజేస్తా ఉన్నా అంతేగాని మీరు నోటికి వస్తే అది మాట్లాడటం మంచిది కాదు ఈ సంస్కారాన్ని కానీ సోషల్ మీడియాలో కానీ అరెస్టులు కానీ స్టార్ట్ చేసింది వైసీపీ ప్రభుత్వం ఆ రోజు ఏదైతే తప్పులు చేశారో దాన్ని కర్మ అనుభవించేర నేనైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు అయినా సరే లేదా ఇంకొకళ్ళైనా సరే కర్మ అనుభవించి ఇవాళ మరి అది గుర్తు పెట్టుకోకుండా నువ్వు రెండు సార్లు ఓడిపోయావు అదంతా అయిపోయింది ఓడిపోయినా పది సంవత్సరాలు ప్రజలతో ఉండి ప్రజల మధ్యలో ఉండి ప్రజల కష్టాల్లో ఉండి సొంత సంపాదనే ఈ రాష్ట్ర చరిత్రలో ఎవరో కూడా రైతులను కానీ ఆదుకున్న పరిస్థితి లేదు ఇవాళ కౌలు రైతు చనిపోతే లక్ష రూపాయలు ఇచ్చారు పులివెదల్లోనే ఇరవై నాలుగు లక్షల రూపాయల పేమెంటు జనసేన పార్టీ ఇచ్చింది అది పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బుతో దానికి ఏం సమాధానం అని చెప్పి కూడా ఆ రోజు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు నువ్వు ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నావు జగన్మోహన్ రెడ్డి కాబట్టి వీటిలన్నిటికి ఆన్సర్ చేసి సభకు వచ్చి మాట్లాడవలసిందిగా నేను కోరుకుంటూ ఇంకెప్పుడు కూడా అన్యాయమైన ప్రెస్ మీట్లు పెట్టి ప్రజల్లో ఉనికి కోసం వద్దు ప్రజలు ఏదైతే మిమ్మల్ని గెలిపించారో పదకొండు సీట్లు అయినా మీరు ఆ ప్రజలకు సేవ చేసే కార్యక్రమాన్ని మొదలు పెట్టమని చెప్పి కూడా నేను ఎతవ కలుగుతూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరి దగ్గర ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ